Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను కార్న్ ఫ్రైడ్ రైస్తో అయితే మీ ముందుకు వచ్చానండి. దీన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఇక్కడ నేనైతే బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇందులోనే కొంచెం బటర్ కూడా వేసాను. బటర్ ఉంటే వేసుకోండి, లేదు అంటే ఇంకొక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇందులోనే కొంచెం దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, ఇలాచీలు అయితే వేసుకున్నానండి. అన్నీ రెండు రెండు చొప్పున వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని వీటన్నిటిని కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే కొంచెం గార్లిక్ వేసుకోండి. నా దగ్గర గార్లిక్ లేదనేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మధ్యలో అయితే వేసానన్నమాట. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఇది మీడియం సైజు ఉల్లిపాయ ఒకటేనండి. ఇలా కట్ చేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన ఆనియన్లోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమాటా, క్యారెట్, అలాగే స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇవి ఆయిల్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే కుక్ కావాలన్నమాట. పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒక థర్టీ ఫార్టీ ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒకసారి మనము కలిపేసుకొని ఆయిల్లో అయితే చక్కగా మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, పిల్లలు చూస్తే టెంప్ట్ అయ్యే విధంగా ఉందన్నమాట. ఇక్కడ నేనైతే అన్నాన్ని ముందుగా రెడీగా వండి పెట్టుకున్నానండి. ఇలా మొత్తం అన్నాన్ని కూడా విడివిడిగా చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కార్న్, ఇందులో వేసేసుకొని మనం కొంచెం కొంచెంగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది పిల్లలకు ఈవినింగ్ టైం స్నాక్గా కానీ, లంచ్ బాక్స్కి కానీ, లేదంటే స్నాక్ టైంలో కానీ ఇలా వేడి వేడిగా చేసి ఇవ్వండి. టేస్ట్ అయితే బాగుంటుంది, వదిలిపెట్టకుండా మరీ తినేస్తారనమాట. ఇందులోకి పావు టీ స్పూన్ చొప్పున గరం మసాలా, జీరా పొడి, ధనియాల పొడి వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని హాఫ్ లెమన్ చెక్క అయితే మొత్తం పిండేసుకున్నానమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకోండి. నా దగ్గర మిరియాల పొడి లేదు అనేసి నేనైతే రెడ్ చిల్లీ పౌడరే వేసానన్నమాట. వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఈ ఫ్లేవర్లంతా కూడా అన్నానికి పట్టి అన్నం అయితే ఎంత టేస్టీగా ఉందంటే అసలు ఇందులోకి ఇంకేది కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా అయితే వచ్చిందనమాట. పిల్లలకు ఎప్పుడు ఒకే తీరుగా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి పెట్టండి. ఇష్టంగా లంచ్ బాక్స్ మొత్తం కూడా ఖాళీ చేస్తారు. అలాగే మన ఇంట్లో ఏ కూరగాయలు లేవు అనుకున్నప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళు కూడా తినేస్తారనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి నేను చేసిన ఫ్రైడ్ రైస్ మీకు ఎలా అనిపించిందో, మీరేం చేయాలో మీకు తెలుసు కదా. Please do subscribe my channel. Thank you for watching.